దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము లూకా శుభవార్త మొదటి అధ్యాయము 37వ వచనము. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే లోక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పుట్టుకను గురించి దేవుని దూత అయిన గబ్రియేలు కన్య అయిన మరియమ్మ గారికి శుభవచనాన్ని తెలియజేస్తూ, దయాప్రాప్తురాలా, నీకు శుభము, నీవు పరిశుద్ధాత్మ వలన గర్భమును ధరించి కుమారుని కని ఆయనకు యేసు అనే పేరు పెట్టుదువు అని సెలవిచ్చినప్పుడు ఆ వార్తకు కన్య అయిన మరియా, నేను పురుషుని ఎరుగని దానను గదా, ఇది నా జీవితంలో ఎలాగున సాధ్యమగుతుంది అని తనలో తాను ఆలోచించుకొనుచుండగా దేవుని దూత అయిన గబ్రియేలు మరియమ్మ గారిని బలపరుస్తూ, దేవుడు తన దాసులకు తన దాసురాండ్రకు సెలవిచ్చిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు. ఆయన సెలవిచ్చిన మాట నిశ్చయముగా వారి వారి జీవితములలో నెరవేర్చబడుతుంది. ఆకాశము గతించవచ్చును, ఈ భూమి మార్పు చెందవచ్చును గాని తన ప్రజలను ప్రేమించి వారికి దేవుడు దయచేసిన వాగ్దానములు మాత్రము ఎంత మాత్రము నిరర్ధకము కానేరవు. చూడండి, మనుషులు చెప్పుచున్న మాటలు వట్టివి, వ్యర్థమైనవి. భక్తుడైన యోబు బలహీనుడుగా ఉన్నప్పుడు తన స్నేహితులు యోబును దర్శించుటకు వెళ్ళి కొన్ని ఆదరణ కలిగించు మాటలు చెప్పుచున్నప్పుడు యోబు ఇలాగున జవాబిస్తున్నాడు, ఇట్టి నిరర్ధకమైన మాటల ద్వారా మీరు నన్ను ఎలా ఆదరించజూచుచున్నారు అంటున్నాడు. అంటే మనుషుల మాటలు నిరర్ధకమైనవి, ఎందుకు పనికిరానివి. అంతలోనే వారు ఆదరించినట్లుగా చూస్తారు, మరి అంతలోనే వారు బాధ పెడుతూ మాట్లాడుతుంటారు. కానీ నా దేవుని వాగ్దానములు నమ్మదగినవి, అవి పూర్ణ అంగీకారమునకు యోగ్యకరమై ఉన్నవి. ఆయన ఒకరి జీవితంలో ఒక మాట ఇచ్చారు అంటే ఏది ఎలాగున గతించిపోయినా ఆయన మాట మాత్రము గతించిపోయేది కాదు.
పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను ఆయన కృపగాని ఆయన నిబంధనను గాని ఆయన వీడిపోనిచ్చే దేవుడు కాదు, తొలగిపోనిచ్చే దేవుడు కాదు. ఆయన కృప శాశ్వతమైనది, ఆయన మాట నిరంతరము నిలుచున్నది. అలనాడు గబ్రియేలు దూత ద్వారా కన్య అయిన మరియమ్మ గారుకు దేవుడిచ్చిన వాగ్దానమును నిశ్చయముగా నెరవేర్చినట్లుగానే ఈ శుభవేళలో ఈ వాగ్దానమును వింటున్న ప్రియ దైవ జనాంగమా, నేడు మన జీవితములలో ఆయన అనుగ్రహించు వాగ్దానములు నిశ్చయముగా నెరవేర్చబడతాయి. ఆయన మాటలు వట్టివి కావు, ఆయన మాటలు గతించిపోయేవి కావు. అవి నిశ్చయమైనవి, అవి స్థిరమైనవి. నిశ్చయముగా ప్రభు మనలను ప్రేమించి ఇచ్చిన ప్రతి మాట ఒక్కటైనా తప్పిపోకుండా ఆయన నెరవేర్చగలిగిన సమర్థుడు. ఆయన మాట తప్పిపోయే దేవుడు కాదు, మాటలు మార్చే దేవుడు కాదు. ఆయన నమ్మదగినవాడు. మనము నమ్మదగని వారమైనప్పటికీ మన విషయములో దేవుడిచ్చిన వాగ్దానములను ఆయన నూటికి నూరు పాళ్ళు నెరవేర్చగలిగిన సమర్థుడు. మరి ఈ రోజున ప్రభు మనలను ప్రేమించి మనకిచ్చే వాగ్దానములు మన జీవితాలలో నెరవేర్చబడాలంటే మనము ఎలాగున ప్రవర్తించాలి? మొదటిగా, మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి ఆయన ఇచ్చిన మాటను మనము పూర్ణ హృదయముతో నమ్మకముంచాలి. దేవుడి మాటను మనము నమ్మాము అనుకుంటాం కానీ హృదయం నిండా అనుమానాలే, అడుగడుగునా అపోహలే. దయచేసి ఈ రోజు నుంచైనా అనుమానాలను, అపోహలను, అల్ప విశ్వాసాలను పక్కన పెట్టి ప్రభు మాట ఇచ్చారు కాబట్టి ఆయన ఎలాంటి పరిస్థితులలోనైనా మనకిచ్చిన మాటను నెరవేరుస్తారు. గొప్ప విశ్వాసాన్ని మనం కలిగినట్లయితే నిశ్చయంగా మనకిచ్చిన ప్రతి మాట తప్పకుండా ఆయన మన జీవితాలలో నెరవేరుస్తారు. పరిశుద్ధ గ్రంథములో ఎందరికో భక్తులకు ఆయన మాట ఇచ్చారు. కాలము గతించిన, కాలములో ఎన్నో మార్పులు వచ్చినా తన భక్తులకు దేవుడిచ్చిన మాట ఎక్కడా తప్పిపోలేదు. మన దేవుడు ఎంత నమ్మదగిన వాడండి. మరి ఈ రోజున వ్యర్థమైన మనుషుల మాటలు మనము నమ్ముతున్నాం కానీ మనుష్యులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే, లోకమును అందలి ఉన్న సమస్తమును ఆశ్రయించుట కంటే ప్రభు ఇచ్చిన మాటను నమ్మి ఆయనను ఆశ్రయిస్తే ధన్యకరమైన జీవితమును మనం పొందుకుందాం. మరి ఈ రోజు నుంచైనా దేవుని మాట యందు మన పూర్ణ హృదయముతో నమ్మకముంచుదామా? ఇక రెండవదిగా, పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి మనము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. పరిశుద్ధత లేకపోయినా, ఆయన యందు భయభక్తులు కలిగి ప్రవర్తించకపోయినా ప్రభు ఇచ్చిన వాగ్దానాలు నిరర్ధకమైపోతాయి. మరి ఈ రోజు నుంచి అయినా గతకాలంలో మనం చేసిన పాపాలే గాని, గతకాలంలో మనం చేసిన దేవునికి ఇష్టము లేని క్రియలనే గాని ఆయన రక్తములో శుద్ధి చేసుకుని పశ్చాత్తాప హృదయలమై పాప క్షమాపణ కలిగిన ప్రార్థన చేస్తూ దేవునిని కనికరించమని వేడుకుంటే ఆయన జాలి కలిగిన దేవుడు కదా, తప్పక తన రక్తము ద్వారా మన పాపములను శుద్ధి చేసి మనలను పవిత్రులుగా చేసి దేవుడిచ్చిన వాగ్దానములు నిశ్చయముగా ఒక్కటైనా తప్పిపోకుండా మనందరి జీవితాలలో నెరవేరుస్తారు. ఈరోజు మొదలుకుని వాక్యానుసారంగా మనం ప్రవర్తించి ఆయన ఇచ్చే వాగ్దానాలను పొందుకుందాము. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. మీ మాటలు ఏవీ కూడా నిరర్ధకము కావని, మీ మాటలు నమ్మదగినవని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మల్ని బలపరిచారు. వాక్యానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలములు పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొని పొందియున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.